హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel tanu'scollections. ఈరోజు ఇంకా న్యూ వెరైటీ glassco sarees వచ్చాయండి. లాస్ట్ టైం అందరికీ శారీస్ ఇవ్వలేకపోయానండి, అందరూ స్టాక్ అయిపోయాక అడిగారు. ఈసారి ఎక్కువ శారీస్ తెప్పించానండి. ఎవరికన్నా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఫస్ట్ డిజైన్ అండి. ఇవన్నీ వైట్ బేస్ శారీస్ అండి. వైట్కి రెడ్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుందండి ఫ్లవర్. ఇది పళ్ళు అండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ఇది వైట్కి రెడ్ అండి. నెక్స్ట్ కలర్ వైట్కి పర్పుల్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ఇది వైట్కి వైలెట్ అండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుందండి, బిగ్ ఫ్లవర్ వస్తుంది. ఈ శారీ డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. వైట్కి పర్పుల్ వైలెట్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది వైట్కి బ్లాక్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళుకి ఇలాగా చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. శారీ మొత్తం ఇలాగా పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. ఈ glassco sarees అయితే సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం ఉండదండి. ఇది వైట్కి బ్లాక్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా ఈ శారీస్ ఏమన్నా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, శారీ డీటెయిల్స్ చెప్తాం.
నెక్స్ట్ కలర్ అండి, వైట్కి కాఫీ కలర్ అండి. దీనికి ఇలాగా ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఇది వైట్కి కాఫీ కలర్ అండి. నెక్స్ట్ శారీ అండి, వైట్కి బ్లూ కలర్ అండి. ఇది పళ్ళు, మొత్తం శారీ ఇలా వస్తుందండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. 600 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది నెక్స్ట్ శారీ అండి. శారీ అంతా ఇలా బాందిని డిజైన్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. పళ్ళుకి ఇలా బాందిని డిజైన్ వస్తుందండి. ఇది బ్లూకి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ శారీ అండి, వైలెట్కి పింక్ అండి. శారీ మొత్తం ఇలా బాందినిది వస్తుందండి, స్క్వేర్స్ టైపు. ఇది పళ్ళు అండి. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, కాఫీకి గ్రీన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఇది ఆలివ్ గ్రీన్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే డిస్ప్లేలో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ కలర్ అండి, రెడ్కి ఎల్లో అండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. నెక్స్ట్ అండి, బ్లాక్కి బ్లూ. శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఇది పళ్ళు. ఈ glassco sarees అయితే సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. కొద్దిగా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి. ఇది బ్లాక్కి బ్లూ అండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది బ్లూకి ఎల్లో అండి. శారీ మొత్తం ఇలాగే వస్తాయండి ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి. బ్లూకి ఎల్లో, పళ్ళుకి ఇలా పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. ఈ శారీ డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. డిజైన్ చాలా ఎలగెంట్గా ఉంది. బ్లూ మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఈ డిజైన్లోనే నెక్స్ట్ కలర్ అండి, కాఫీ కలర్ మీద పింక్ ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. పళ్ళుకి వచ్చేసి పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. నెక్స్ట్ కలర్ అండి, బ్లాక్కి బ్లూ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే డిస్ప్లేలో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ ప్రైసెస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ వైలెట్ అండి. డార్క్ వైలెట్కి ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇది పళ్ళు.
నెక్స్ట్ కలర్ అండి, బ్లాక్కి రెడ్. శారీ అంతా ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు అండి. సేమ్ ఇలానే ఉంటుందండి శారీ. శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్లో మీకు ఏ శారీ అన్నా నచ్చినట్లయితే డిస్ప్లే మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండి. డిజైన్ అండి, బ్లాక్ మీద ఇలా వైట్ కలర్ రౌండ్స్ ఇచ్చారు. బార్డర్లో మాత్రం ఇలాగ వైట్కి బ్లాక్ కలర్ ఇచ్చారండి. శారీ అంతా ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలాగ కాంట్రాస్ట్ వైట్ మీద బ్లాక్ రౌండ్స్ వచ్చాయండి. ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, రెడ్కి వైట్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. బార్డర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీస్లో మీకు ఏ శారీ అన్నా నచ్చినట్లయితే డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ అండి. గ్రీన్కి వైట్. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ శారీ అండి, పింక్కి వైట్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు. నెక్స్ట్ శారీ అండి, బ్లూకి వైట్ అండి. ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చితే డిస్ప్లేలో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ డిజైన్ ఎల్లోకి పింక్ అండి. శారీ అంతా ఇలానే వస్తుందండి. పళ్ళు కూడా రన్నింగే వస్తుందండి. ఇది ఎల్లోకి పింక్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్లో ఏ శారీ అయినా నచ్చితే డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ అండి, రెడ్కి గ్రీన్ అండి. శారీ అంతా ఇలానే వస్తుందండి. పళ్ళు కూడా సేమ్ అండి, రన్నింగ్ వస్తుంది. శారీ కట్టుకుంటే ఇలానే ఉంటుందండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కొంచెం రాయల్ బ్లూలా ఉందండి. రాయల్ బ్లూ వైలెట్ కలిసిన షేడ్ అండి. దానికి గ్రీన్ ఇచ్చారండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ ఆలివ్ గ్రీన్కి బ్లూ కలర్ ఇచ్చారండి ఫ్లవర్స్. శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఇది పళ్ళు, పళ్ళు రన్నింగేనండి. ఈ శారీస్ వేటికి బ్లౌజెస్ ఉండవండి. ఈ శారీస్ వేటికి బ్లౌజెస్ ఉండవండి. బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ కలర్ అండి, బ్లాక్కి పింక్ అండి. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. నెక్స్ట్ అండి, ఇవన్నీ వైట్ బేస్ మీద వస్తున్నాయండి. వైట్ బేస్ మీద ఈ ఫ్లవర్ కలర్స్ మారుతాయండి. ఇది వైట్కి పింక్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ అండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ప్రైస్ ఓన్లీ 600 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ప్యూర్ వైట్లా కూడా లేదండి, కొద్దిగా ఆఫ్ వైట్ మీద బ్రౌన్ అండి. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి, వైట్కి గ్రే అండి. ఈ శారీస్ ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి, ఇంకా స్టాక్ వస్తున్నాయండి. ఇది వైట్కి గ్రే అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్కి గ్రీన్ అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇది వైట్కి గ్రీన్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి వైట్కి బ్లూ అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. పళ్ళు కూడా సేమ్ వస్తుంది. శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి, ఇలా లైన్స్ టైప్ వచ్చిందండి. శారీ అంతా ఇలా వస్తుందండి, మధ్యలో ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఇవన్నీ మల్టీ కలర్ శారీస్ అండి. ఇది ఫస్ట్ కలర్ అండి. సెకండ్ కలర్ అండి.
శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి. నెక్స్ట్ కలర్ అండి, బ్లూ. శారీ అంతా ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ అండి, ఎల్లో. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సమ్మర్కి glassco sarees చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా శారీస్ వస్తున్నాయండి, మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ శారీ అండి, రెడ్ కలర్. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఈ శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి సమ్మర్కి. బ్లౌజెస్ మాత్రం ఉండవండి ఈ శారీస్కి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలి. ఈ డిజైన్లో ఇది లాస్ట్ కలర్ అండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఈ బాందిని డిజైన్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు. ఇది ఫస్ట్ కలర్ అండి బాందిని డిజైన్లో. ఎవరికైనా ఈ శారీస్లో ఏ శారీ అయినా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుందండి. బాందిని డిజైన్ చాలా యూనిక్గా ఉంటుంది, చాలా వెరైటీగా ఉంటుందండి. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది రెడ్ అండి. ఇది రెడ్ కలర్. వీడియోలో ఆరెంజ్లా కనబడుతున్నట్టుంది. ఇది ఆరెంజ్ కాదండి, ఇది రెడ్. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఇది ఆరెంజ్ వచ్చిందండి. Orange, violet, red, yellow. ఈ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చితే డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మ్యాంగో ఎల్లోకి violet and red colour flowers అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇక్కడ సెల్ఫ్ కూడా ఇచ్చాడండి శారీకి, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్కి రెడ్ గ్రే కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ అయితే చాలా యూనిక్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇవి రెడ్ ఫ్లవర్స్ అండి, ఆరెంజ్ కాదు. ఇది పళ్ళు అండి. శారీకి ఇలా సెల్ఫ్ వర్క్ కూడా వచ్చిందండి. ఈ శారీ డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, పింక్కి olive green and grey colour flowers వచ్చాయండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చితే డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజ్ సెపరేట్గా తీసుకోవాలండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ అండి, ఎల్లోకి green and blue colour flowers వచ్చాయండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. దీనిలో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ అండి, బ్లూకి green and mustard yellow colour flowers వచ్చాయండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అండి.
శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. అంతేనండి ఈరోజు కలెక్షన్. మళ్ళీ ఒక 2 డేస్లో ఇంకా న్యూ డిజైన్స్ పెడతానండి. ఈ శారీస్లో మీకు ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చితే డిస్ప్లేలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ప్రైసెస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి సమ్మర్కి. ఎవరికైనా కావాలనుకుంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి, స్టాక్ అవుట్ అవ్వకముందే. ఓకేనండి, thank you.